Audio Jungle.
Hi అండి, ఈరోజు పులిహోర వండుతున్నాను. కడాయి పెట్టుకొని పలుకులు పోపులు వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను. బాగా కలిపి అల్లం పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలపాలి. ఈరోజు అప్పకొండ వెళ్దామని పులిహోర వండాను. చింతపండు రసం వేసుకోవాలండి తర్వాత. అయితే పులిహోర వండుకుందాం అనేసి పట్టుకొని వెళ్ళాము గుడికి కదా. అప్పకొండ శివాలయం ఉంటుంది వైజాగ్లో, ఫేమస్ టెంపుల్ అది. ఇది కస్తూరి మీద పయ్యలు వేసానండి. ఆ టెంపుల్కి వెళ్ళి అలాగా అక్కడ అమ్మవార్లు గ్రామ దేవతలు అన్నీ చూసామండి. అలాగ వీడియో అది కూడా వీడియో పెట్టాను షార్ట్లోని. అన్నం నేను ఫస్టే వండేసాను, ఎందుకంటే దాన్ని వీడియో పెట్టలేదు. కానీ అన్నం వండేసాను ఫస్టే. అన్నంలో కొంచెం పసుపు వేసి వండాను. ఆ అన్నంలోని ఈ గ్రేవీ ఉంది కదా, ఇప్పుడు చేసిన చింతపండు పులుపు అందులో వేసి బాగా కలిపేసి ఇప్పుడు నేను సాల్ట్ వేసుకుంటున్నాను. నేను ఫస్ట్ సాల్ట్ వేయలేదు, ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. మా ఆయన మా అబ్బాయి తింటున్నారు, చిన్న లాస్టోడు, మూడో వాడు అనమాట వీడు.